హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vinusha authentic food. ఈరోజు వీడియోలో నేను ఇంట్లోనే ఈజీగా సింపుల్గా white sauce pasta restaurant స్టైల్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్లా కానీ చాలా తొందరగా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా లైక్ చేస్తారు. ముందుగా పాస్తా ఉడికించుకోవడం కోసం నేను ఇక్కడ బౌల్లో ఒక టూ లీటర్స్ దాకా వాటర్ తీసుకున్నానండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. వాటర్ బాగా బాయిల్ అయ్యాక ఇందులోకి నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా పాస్తా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను పెన్నే పాస్తా వాడుతున్నాను. మీకు ఏ ఏ పాస్తా అవైలబుల్ ఉంటే అది వాడుకోవచ్చండి. పాస్తా ఒకదానికొకటి అంటుకోకుండా నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఈ పాస్తా ఉడికేలోపు మనం ఇక్కడ వైట్ సాస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ దాకా బటర్ తీసుకుంటున్నాను. బటర్ ప్లేస్లో మీరు ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ one and half table spoon దాకా మైదా వేసుకుంటున్నానండి. ఇది లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక నేను ఇక్కడ టూ కప్స్ దాకా మిల్క్ తీసుకుంటున్నానండి. అన్నీ ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తాయి. పాస్తా చూడండి ఇక్కడ మెత్తగా ఉడికిపోయింది. పాస్తా ప్యాకెట్ వెనకాల ఎంతసేపు ఉడికించుకోవాలనేది రాసి ఉంటుంది, దాని ప్రకారం మనం ఉడికించుకోవాలి. చూడండి ఇక్కడ మిగతా పాలు కూడా వేసుకున్నాక వైట్ సాస్ ఇలా రెడీ అయిపోయింది. దీన్ని మరీ ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి, గట్టి పడిపోతుంది. పాస్తా బాయిల్ అయిపోయింది కదండి, దీన్ని స్ట్రైనర్ సాయంతో ఒక ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి నేను ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకున్నాను.
ఇప్పుడు
ఇందులోకి నేను సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను ఒక మూడు వేసుకుంటున్నాను. దీన్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక సన్న ఆనియన్ ఇట్లా కట్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నాను. వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా క్యాప్సికమ్ కూడా వేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ మీకు ఏవి అవైలబుల్ ఉంటే వేసుకోవచ్చండి. స్వీట్ కార్న్ కానీ, గ్రీన్ పీస్ కానీ, అలాగే ఎల్లో క్యాప్సికమ్ కానీ, రెడ్ క్యాప్సికమ్ కానీ ఏవైనా వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నవి ఇప్పుడు నేను వేస్తున్నాను. ఈ వెజ్జెస్ని ఎక్కువసేపు బాయిల్ చేసుకోకూడదండి, ఒక fifty to sixty percent boil చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను వైట్ సాస్ ప్రిపేర్ చేసుకున్నాను కదా, దాన్ని కూడా వేసి మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను హాఫ్ టీ స్పూన్ దాకా బ్లాక్ పెప్పర్ వేస్తున్నాను. అలాగే chilli flakes, mixed herbs, salt కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక పాస్తా బాయిల్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ని ఒక కప్పు దాకా వేసుకొని ఒక three to four minutes cook చేసుకోవాలి. ఇలా three to four minutes cook చేసుకున్నాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పాస్తాని ఇందులోకి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. పాస్తాని వేసుకున్నాక ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మూత ఓపెన్ చేసేస్తే పాస్తా బాగా చక్కగా ఉడికిపోయిందండి. వైట్ సాస్ పాస్తా ఈజీగా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయిపోయింది. మీ దగ్గర చీజ్ అవైలబుల్ ఉంటే దించే టైంలోనే ఇలా చీజ్ ఒకసారి వేసుకొని ఒకసారి కలుపుకుంటే వైట్ సాస్ పాస్తా రెడీ అయిపోతుందండి. నేను ఇక్కడ చీజ్ వేయట్లేదు. అంతే అండి, వైట్ సాస్ పాస్తా చాలా ఈజీగా రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Please subscribe to my channel. Thank you for watching.